Welcome to our channel JP Online Center. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థలో మీకు శిక్షణ ఇచ్చి 6 డేస్ శిక్షణ ఉంటుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ, తిమ్మాపూర్ నందు January 8 నుండి జనరల్ ఈడిపిలో ఉచిత శిక్షణ ప్రారంభం అవుతుంది. కావున ఆసక్తి గలవారు 18 సంవత్సరముల నుండి ఉండి 45 సంవత్సరముల పురుషులు మాత్రమే దీనికి అప్లై చేసుకోగలరని ఈ ఉపాధి శిక్షణ సంస్థ అనేది ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. 18 నుండి 45 సంవత్సరాల పురుషులు మాత్రమే KARIMNAGAR డిస్టిక్, పెద్దపల్లి, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. గ్రామీణ పురుషులు మాత్రమే, అది కూడా ఈ 4 జిల్లాలో మన సిరిసిల్ల కూడా ఉంది ఇందులో. వాటికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే SSC memo, Aadhaar card, ration card xerox, ఫోటోలు. తర్వాత మీరు ఎక్కడ ఇది ఇవ్వాల్సి ఉంటుందంటే బ్యాంక్ పాస్బుక్ తీసుకొని శ్రీ చైతన్య విద్యా సంస్థలు కరీంనగర్లో తిమ్మాపూర్ ఎదురుగా ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థలో SBI-RSETI తిమ్మాపూర్ నందు అప్లికేషన్ పెట్టుకోగలరు. ఇక్కడ కరీంనగర్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు తిమ్మాపూర్ నందు గల స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్వయం ఉపాధి శిక్షణ సంస్థలో అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ శిక్షణ కాలం వచ్చేసి 6 రోజులు ఉంటుంది. శిక్షణ కాలంలో ఉచిత భోజన వసతి కల్పించబడును. అంటే ఉచిత భోజనం కూడా ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ అనంతరం సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది. సర్టిఫికేట్ కూడా ఇస్తారంట. పూర్తి వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబరు 9949448157. సెకండ్ నెంబర్ వచ్చేసి 9849411002. సమయం వచ్చేసి ఉదయం 9:30 AM to 5:30 PM వరకు క్లాస్ టైం అనేది ఉంటుంది. ఇది మంచి అవకాశం. స్వయం ఉపాధి శిక్షణ సంస్థలు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. డేట్ వచ్చేసి January 8 తేదీ నుండి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అంతలో మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అక్కడ స్థలం ఎక్కడ అంటే శ్రీ చైతన్య విద్యా సంస్థలు, KARIMNAGAR, తిమ్మాపూర్ నందు ఎదురుగా ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థలో ఇవ్వడం అప్లికేషన్ పెట్టుకోగలరని ఇందులో ఇవ్వడం జరిగింది. శిక్షణ కాలం వచ్చేసి 6 రోజులు, వారం రోజులు కూడా కాదు, 6 రోజులే. ఉచిత భోజనం ఉంటుంది. మీరు అక్కడ శిక్షణ కాలంలో ఉచిత భోజన వసతి కల్పించబడును. ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్లను అయితే సంప్రదించగలరు. సమయం వచ్చేసి 9:30 to 5:30 PM.